Andhra Pradesh municipal engineering workers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజున 9/12/2024న అనగా సోమవారం Rajamahendravaram municipal engineering workers union పిలుపుకు సమ్మెకి దిగడానికి సిద్ధమయ్యాం. ఇలాగే రాష్ట్రం ప్రతి నలుమూల నుంచి ఇంజనీర్ కార్మికులు ఈ రోజున సమ్మెకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. Rajahmundry Rajamahendravaram municipal engineering workers union workers సమ్మెకి పిలుపు మేరకు ఈ రోజు సమ్మె చేస్తున్నాం. మా డిమాండ్లు ముఖ్యంగా జీతాలు పెంచమని, గత 25 సంవత్సరాల నుండి మేము ఇంజనీర్ కార్మికులుగానే పనిచేస్తున్నాము. మా జీతం ఇప్పుడు ప్రస్తుతానికి 13,087 రూపాయలతోని ఇప్పుడు జీతం వస్తుంది. ఆ జీతం మాకు చాలతా లేదు. నిత్యావసర వస్తు ధరలు పెరగడం వలన ఇంటి అద్దె కట్టుకోలేకపోయింది. దానివల్ల మా డిమాండ్లు 29,200 రూపాయలు టెక్నికల్ కి, నాన్ టెక్నికల్ 24,500 రూపాయలు ఇమ్మని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నపిస్తున్నాము. మా ముఖ్యమైన డిమాండ్లు. తర్వాత కార్మికుడు ఉద్యోగంలో ఉండగా చనిపోతే 10 లక్షల రూపాయలు డిమాండ్ ఇమ్మని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం. అంగవైకల్యంగా ఉన్న ఉద్యోగంలో అంగవైకల్యం కలిగితే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇమ్మని చెప్పేసి మేము ప్రభుత్వానికి ఆ ఫ్యామిలీలో ఉద్యోగం ఇప్పించవలసిందిగా మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా న్యాయమైన డిమాండ్లు వెంటనే ప్రభుత్వం మా ఈ ప్రభుత్వ అధికారులు వెంటనే డిమాండ్ చేయాలని చెప్పేసి మీ రాజమహేంద్రవరం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ విన్నపిస్తున్నాం. నా పేరు ఎస్ యేసుబాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర సహాయ కార్యదర్శి బొంగ ఏసైరాజు, నగర ప్రెసిడెంట్ సిరికి ప్రసాద్, ఎం సాయి, బి బాల భవానీ కుమార్, నగర గౌరవ అధ్యక్షులు కె ముకుందరామయ్య మరియు ఇంజనీర్ కార్మికుల సభ్యులు అందరూ ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది.
కార్యాచరణ ఏంటి?
ఈ మా డిమాండ్లు తీరేంత వరకు మీ సమ్మె కొనసాగిస్తామని చెప్పేసి మీ మీడియా ద్వారా మీ ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం.
గత 25-30 సంవత్సరాల బట్టి నుంచి ఈ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తామండి. ఎన్నాళ్ళు చేసినా సరే అరాకొరా జీతాలు పెంచమని అమరావతి చుట్టూ తిరిగినా సరే పెంచుతామని అంటున్నారే తప్ప పెంచట్లేదండి. సిడిఎం ఆఫీసులోని, అమరావతి సచివాలయంలోని మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ ఆఫీసర్ కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగిందండి. అయినా ఏం స్పందించలేదండి. స్పందించకపోవడం వల్ల 9/12/2024 ఈరోజు సమ్మె బాట పట్టవలసి వచ్చింది. ఈ సమ్మెలోని ప్రధాన డిమాండ్లు ఏంటంటే టెక్నికల్, నాన్ టెక్నికల్ రెండు విధాలుగా ఉన్నాయండి, రెండు విభాగాలుగా. టెక్నికల్ ఏమో 29,200 ఇమ్మని, నాన్ టెక్నికల్ ఏమో 24,500 ఇమ్మని అడుగుతున్నామండి. ఉద్యోగంలో ఎవరైనా కార్మికులు మరణిస్తే 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వమని అడుగుతున్నామండి. అంగవైకల్యం వచ్చిన వాళ్ళకి 5 లక్షలు ఇమ్మని, ఆ ఫ్యామిలీలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని మా డిమాండ్ అండి. ఇంకేమన్నా వికాస్లో పనిచేస్తారండి కార్మికులు, వాళ్ళని ఆప్కోస్లో కలపమని, 15 సంవత్సరాల బట్టి నుంచి చేసిన వాళ్ళని క్రమబద్ధీకరించాలని, 10 సంవత్సరాలు దాటిన వాళ్ళని టైం స్కేల్ మినిమం స్కేల్ ఇవ్వాలని.
టైం స్కేల్ అవ్వాలి,
Non pH workers engineer section category కింద
సంక్షేమ పథకాలు
ఇప్పుడు మా జీతాలను బట్టి సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో తీశారండి. ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సంక్షేమ పథకాలు అందరికీ అమలు చేయాలని మా ప్రధాన డిమాండ్.
కార్పొరేషన్ వివిధ శాఖల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ నమస్కారం. అలాగే పాత్రికేయులకి, అలాగే మాకు సహకరించిన పోలీసు వారికి అందరికీ మా వందనాలు. ఈ రోజుని ఇంత దౌర్భాగ్య స్థితి వస్తుందని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. గత 27 సంవత్సరాలు బట్టి మేము ఈ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నాం. అయినా ప్రభుత్వం వారు మమ్మల్ని ఒక గుర్తింపు లేదు, ఏమీ లేదు. ఒక ఇంజనీర్ సెక్షన్ అంటేనే ఎవరికి తెలియని పరిస్థితులు ఉంది. ఈ రోజుని మరి మాకు ప్రభుత్వ పథకాలు ఒకటి కూడా అమలు కావట్లేదు. ఈ 13,085 రూపాయల జీతంతో సాహసాల పద్ధతులతో ఎలా బతకాలి మాకు ఏమయ్యో అర్థం కావట్లేదు. పిల్లల చూస్తే స్కూల్ ఫీజులు ఎక్కువైపోయినాయి, నిత్యావసర వస్తువులు ఎక్కువైపోయినాయి, అలాగే ఇంటర్లు ఎక్కువైపోయినాయి. మరి అవన్నీ గ్రహించుకొని మరి ఈ రోజుని మరి సమ్మె చేత ముఖ్య కారణం ఏంటంటే ఇవన్నీ మాకు ఆర్థిక పరిస్థితుల వలన ఈ యొక్క సమ్మెకి కారణం. మరి రాష్ట్ర పిలుపు మేరకు ఈ రోజుని ఇన్ని విభాగాల్లో పనిచేస్తున్న ఇంజనీర్ సెక్షన్ అందరూ కూడా ఒక తాడి మనకు వచ్చి ఈ రోజుని మరి మా యొక్క డిమాండ్లు మరి చెప్తున్నాం, నెరవేర్చాలి. ప్రధాన demand technical and non technical జీతము టెక్నికల్ 29,200 రూపాయలు, నాన్ టెక్నికల్ 24,500 రూపాయలు. 15 సంవత్సరాలు పైబడి ఉన్న కార్మికులకి క్రమబద్ధీకరణ, అలాగే 55 ఆదివారాలు, 17 దేశ జాతీయ రాష్ట్ర పండుగలు, 70 రోజులు సెలవులు అయినా ప్రకటించాలి, లేదా వేతనంలో కూడిన ప్రకటించాలి. విధి నిర్మాణంలో చనిపోయిన కార్మికులకి 10 లక్షల రూపాయలు, అలాగే అంగవైకల్యం పొందిన వారికి 5 లక్షల రూపాయలు ఇస్తూ కుటుంబానికి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, సీనియారిటీ ప్రతిపాదకంగా జీతాలు చెల్లించాలని, హెచ్ఆర్ఈసి పాలసీ అమలు చేయాలని, మేము కార్మికులు కాబట్టి మాకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఈ యొక్క సమ్మెలో మేము తెలియపరుస్తున్నాము. అలాగే మరి ప్రభుత్వం వారు గుర్తించి మరి ఈ సమ్మెకి కావాల్సిన ఆపోస్ని, అలాగే మరి వికాస్లో పనిచేస్తున్న ఆపోస్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఆపోస్లు కలపాలని, ప్రధాన డిమాండ్గా మేము ఇచ్చేస్తున్నాము. మరి ఈ యొక్క డిమాండ్లను కూడా ప్రభుత్వం వారికి తెలియపరచాలని తెలియపరుస్తూ మరి ఈ యొక్క మీడియా ద్వారాగా ఈ విధుల శాఖలో పనిచేస్తున్న కార్మికులు మున్సిపల్ ఇంజనీరింగ్, అవుట్డోర్, ఇండోరు, అలాగే light section, street lighting, work inspector, అలాగే పార్కు గార్డెనర్స్, కంప్యూటర్ ఆపరేటర్స్ అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజున మరి ఈ యొక్క సమ్మెని విజయవంతం చేయాలని కోరుతున్నాము. అలాగే నా పేరు బొంగ యశీరాజు, రాష్ట్ర కార్యదర్శి.
కార్మికులకు ఐక్యత, ఐక్యత, న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, తక్షణమే ప్రభుత్వం డిమాండ్లు, తక్షణమే ప్రభుత్వం డిమాండ్లు, తక్షణమే ప్రభుత్వం డిమాండ్లు, తక్షణమే ప్రభుత్వం డిమాండ్లు, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.